తన పనిలో నిపుణత గల వానిని చూచితివా,
అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును.
అల్పులైన వారి ఎదుట కాదు రాజుల ఎదుటనే చాలు. ఇప్పుడు పని అనేటువంటిది అందరూ చేస్తూ ఉన్నాం మనందరం. నేను చేస్తుంది పనే, ఇక్కడ నిలబడి చేస్తుంది పనే. మీరు మీ మీ పనులు మీరు చేస్తున్నారు. వ్యవసాయం పనే, కత్తి నూరడం పని, వంట చేయటం పని, జాబ్ ఉద్యోగం అంటే సంథింగ్, జాబ్ అంటే పని, అది ఏదైనా కానీ, ఆఫీసులో వర్క్ పనే, టీచర్ పనే, ఏ పని చేసినా సరే దానిలో నిపుణత నైపుణ్యత అనేటువంటిది ఉంటే అలాంటి వ్యక్తులు అల్పులైన వారి ఎదుట కాదు. అంటే ఎక్కడైతే అతను పనిచేస్తున్నాడో వాళ్ళు పనిచేస్తున్నారో ఆ ఏరియాలోనే కాదు, రాజుల ఎదుట కొనియాడబడతారంట. అంటే అర్థం ఏంటి? గుర్తించబడతారు, పెద్దల ఎదుట గుర్తించబడతారు అని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీరందరూ కత్తిపీటలు లేకపోతే చాకులు ఏం వాడకుండా ఉన్నారా? మీరందరూ ప్రతిరోజు కూరగాయ కట్ చేయాలి. కానీ ఒక్కొక్కటేమో మొద్దుగా ఉంటుంది, ఒక్కొక్కసారి చాలా షార్ప్గా ఉంటుంది, అది అటు అనగానే తెగిపోతుంది. సరే, మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తే కనుక మీకు విషయం అర్థం కాదు. ఒకరోజు నాలాంటి ఒక వ్యక్తి కంసాలి దగ్గరికి వెళ్ళి కత్తి కొంచెం నూరివ్వండి అని అడిగాడంట. సార్ ఇప్పుడు కాదండి, సాయంత్రం రండి అన్నాడంట. ఏంటంటే ఇప్పుడు ఒక దానిని నేను సానబెడుతున్నాను అన్నాడు. సరే సాయంత్రం వెళ్ళా, మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తున్నాడు, అదే చాకుని నూరుతున్నాడు, అదే చాకుకి అతను షార్ప్నెస్ ఇస్తున్నాడు, అదే పని చేస్తున్నాడు. ఏమండి పొద్దు నుంచి ఇప్పుడు దాకా పట్టింది ఆ ఒక్కటే, కొంచెం దాన్ని పక్కన పెట్టి ఇచ్చేయనంటే కాదు సార్ రేపు పొద్దున్న రండి. రెండు రోజులు తిప్పిన తర్వాత ఒకే దాని మీద అంత శ్రద్ధ పెట్టి అంత ఇదిగా నీవు అది చేయడానికి కారణం ఏంటి అని అడిగానంట. అప్పుడు అతను చెప్పిన సమాధానం సమాధానం ఏంటంటే, రెండు రోజుల నుంచి అదే డౌట్ ఉంది కదా సార్, ఒకే పనిని ఇంత శ్రద్ధగా ఎందుకు చేస్తున్నానా ఎంతగా దీని మీద ఎందుకు దృష్టి పెట్టానని నువ్వు ఆలోచన చేస్తున్నావుగా. ఈ ఒక్కదాన్ని పక్కన పెడితే ఈ పాటికి దాదాపు ఒక ఇరవై మంది పనులు నువ్వు చేస్తే ఇరవై వందలు వచ్చాయే కదా నువ్వు అనుకుంటున్నావు కదా, ఒకటే చూపిస్తా ఉన్నానని నూరిని చాకు అట్ట పెట్టాడంట. కొద్దిసేపటికి ఒక ఈగొచ్చి దాని మీద వాలి రెండు ముక్కలైందంట. అర్థమైందా? అంటే రెండు ముక్కలు, ఒక ఈగ ఏం బరువు ఉండి రెండు ముక్కలు కాగలదు అంటే అంత షార్ప్గా దాన్ని తయారు చేయడానికి అతను ప్రయత్నం చేశాడు. ఈ నా నోట ఉన్నటువంటిది నేను ఇంకొకటి చెప్పి, వాడికి చెప్పి, ఈడికి చెప్పి, ఈడికి చెప్పి అది రాజు దగ్గరికి పోయిందంట. రాజుగారుండి ఆ టాలెంట్ పర్సన్ ఎవరో నా దగ్గరకు తీసుకురండి, నా చరిత్రలో మా నాన్నగారి చరిత్రలో ఎంతోమంది కంసారులను చూశాను కానీ ఎంత నైపుణ్యత కలిగిన వ్యక్తిని నేను చూడలేదు. ఒక ఈగ వచ్చి చాకు మీద వాలితే రెండు ముక్కలు కాగలిగినంత షార్ప్నెస్గా అట్లా ఎలా చేయగలిగాడు, తన పనిలో అంత నిపుణత ఎలా సాధించగలిగాడు, కాబట్టి తీసుకురమ్ము అని చెప్పాడు. అప్పుడు ఆ కంసాలు వాడు ఏదో ఒక రెండు పట్టలు వేసుకొని గుడిసె పెట్టుకొని ఆ గుడిసెలో పనిచేసుకునేవాడు ఇద్దరు ముగ్గురు సైనికుల చేత అట్టహాసంగా అందరూ చూస్తుండగా గౌరవప్రదంగా రాజుగారు ఎదుట నిలబడ్డాడు. ఏదయ్యా ఆ చాకు ఏది చూపించమంటే ఆ చాకు అక్కడ పెడితే అలాగనే మళ్ళీ ఒక ఈగ ఏదో ఒక టైంలో, ఈగలు రాకుండా ఉండవు కదా, ఒక ఈగ వాళ్ళని అంటేనే రెండు ముక్కలు అయిపోయింది. అతను అన్నాడు, రాజుగారు నీ నైపుణ్యతకు నేను మెచ్చుకున్నాను కాబట్టి ఇక నుంచి నీవు అక్కడ కాదు పనిచేయాల్సింది, యుద్ధములో ఉపయోగించే ప్రతి చాకుని నీవు మాత్రమే సాధన చేయాలన్నాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇక నుంచి రోజువారి వంద రూపాయల కూలి నీకొద్దు, నీకు జీతం లేదు, నీ ఇష్టం, నీవు నా రాజ్యములో ఒక అధికారివి. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది వంట చేస్తారు, అది వంట అయింది అర్థం కాదు, పచ్చడి అయింది అర్థం కాదు, పొరపాటుగా అటు పోతా ఉంటే తొట్టులో తీసుకొచ్చి మన ముందు పెట్టింది కూడా అర్థం కాదు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నీ భర్త కంటే, నీ భార్య, నీ యొక్క బిడ్డల కంటే, నీ ఫ్యామిలీ ఆరోగ్యం కంటే మిగతా ఏది నీకు ఇంపార్టెన్స్?
ఏది ఇంపార్టెంట్? సీరియల్ ఇంపార్టెంటా? సెల్ ఫోన్ నీకు ఇంపార్టెంటా? ఒక మాట చెప్తాను చూడండి. ఏ స్త్రీ అయితే వంట నేర్చుకోకుండా ఉండి బిజినెస్ అనో వ్యాపారం అనో జాబ్ అనో సాకులు చెప్తూ ఉన్నారో మీరు అన్ఫిట్, మీరు భార్యగా పనికిరారు. నువ్వు కలెక్టర్ అయితే ఎవరికి ఎక్కువేం కాదు, కానీ నువ్వు ఒక భార్యవని మర్చిపోవద్దు. నీ భర్త క్షేమం కంటే, నీ బిడ్డల క్షేమం కంటే ఏది ఎక్కువ కాదు. నీ భర్త అనుమతిస్తే నువ్వు జాబ్ చేయాలి, నీ భర్త వద్దంటే కలెక్టర్ అయినా నువ్వు మానేసుకోవాలి. నువ్వు కావాల్సింది, నువ్వు ముఖ్యంగా ఏ ఇంటికైతే తాళి కట్టుకొని వచ్చావో ఆ ఇంటి అభివృద్ధి కోసం నువ్వు అన్ని విధాల ప్రయత్నం చేయాలి, నేర్చుకోవాలి, దిద్దుకోవాలి, సహించాలి. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడు నువ్వు వంట రాదు అనే మాట అనబాక, దాంట్లో చాలా తప్పులు ఉన్నాయి. ఇంకొకటి తీసుకో, నువ్వు ఎలాగా ఎందుకు రాదని నేర్చుకో, ఎందుకు రాదని తీసుకో. ఒక మాట అడుగుతాను, పుట్టుకతో గంటె పట్టుకొని కత్తిపీట పట్టుకొని వచ్చిన స్త్రీని మీరు ఎప్పుడైనా చూసారా? పుడుతూ పుడుతూ కనీసం చిన్న చిన్న శాఖలు అన్న కనిపించారా మీకు? ఎవరైనా కనపడ్డారా? పుట్టుకతో తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకుని బైబిల్ చేసుకుని నేను వచ్చానా? పాస్టర్గా వచ్చాను చెప్పండి అమ్మా, వచ్చానా? వాడు కెమెరా తెస్తున్నాడు. ఏరా నువ్వు కెమెరా తీసుకొని సెల్ ఫోన్ తీసుకొని నొక్కుంటూ వచ్చావా? ఎవ్వరు కూడా ఏది కూడా పుట్టుకతో నేర్చుకోరు. నేర్చుకోవాలనే బాధ్యత కలిగిన మనస్సులో నుంచే నువ్వు నేర్చుకోగలిగిన నైపుణ్యత వస్తుంది. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు రాదండి చెప్పండి? నీకు బాధ్యత లేదు, ప్రేమ లేదు, ఎందుకు నేర్చుకోకూడదు నాకు అర్థం కాదు. కాబట్టి ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక చాకు నూరడంలో నైపుణ్యత ఉన్నట్టుగా వంట చేయటంలో నైపుణ్యత ఉండాలి, బోధించడంలో నైపుణ్యత ఉండాలి, వీడియో తీయడంలో నైపుణ్యత ఉండాలి. ఎప్పుడు అల్లా ఆ టైపే ఏముంటుంది అక్కడ?
ఎప్పుడు నేను అల్ల జక్కయ్య చెట్టు ఎక్కెను దిగను, ఎక్కావా పడ్డావా ఎట్టున్నావు? రేపు కూడా అదే వచ్చి జక్క ఎక్కెను దిగను, ఆయన పడ్డాడు, నువ్వు పడ్డావా లేచావా? మూడో వారం అయ్యా నేను పడొద్దు నువ్వు లేవద్దని మీరు ఎవరు బైబిల్ తీసుకొని రారు. ఎందుకని? ఆ జక్కయ్య పట్టడం లేవటం అనేది మూడు వారాల నుంచి వింటున్నారు మీరు. నైపుణ్యత నువ్వు సాధించాల. ఆ సమర్థత అంటే ఆ నిపుణత అనేటువంటిదే సమర్థత, సామర్థ్యము. అందుకే బైబిల్లో ఒక మాట అన్నాడు, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుదాం. ఇరవై ఐదు పదిహేను.
అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇవ్వబడెను.
ఇచ్చి.
చాలు. ఇప్పుడు యేసు ప్రభువుకు ప్రేమ లేదంటావా? ఒకనికి రెండెందుకు ఇవ్వాలి, ఇంకొకటికి మూడు ఎందుకు ఇవ్వాలి, ఒకనికి ఐదు ఎందుకు ఇవ్వాలి? ఒకే రీజన్, ఈ ముగ్గురిని గమనించాడు, వాళ్ళ సామర్థ్యాన్ని అంచనా వేశాడు. సామర్థ్యము చొప్పునే ఈవులు ఇవ్వబడ్డాయి. స్తోత్రం చెప్పని అర్థమైన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సామర్థ్యము అనేటువంటిది నీ యొక్క డెవలప్మెంట్కి చాలా పెద్ద పాత్ర వహిస్తుంది. ఈ సామర్థ్యము అనేటువంటిది, నైపుణ్యత అనేటువంటిది, నిపుణత అనేటువంటిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ నిపుణత, ఆ సామర్థ్యము, ఆ నైపుణ్యత అనేది ఏ వ్యక్తి కూడా పుట్టుకతో రాదు. కానీ నెంబర్ వన్ పాయింట్ చెప్తాను, చూసుకొని రాసుకోండి. లెర్నింగ్ అంటే నేర్చుకోవాలనే మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సమర్థత కలిగిన వారుగా మారతారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అక్కడ చాలా పాయింట్లు ఉన్నాయి, ఊరకే బోలా. నేర్చుకోవాలంటే మొదట నాకు రాదనేటువంటి ఆ యొక్క ఆ యొక్క ఆ నెగటివ్ థాట్ను నీలోంచి పోవాలి. నాకు రాదు అనకూడదు, నువ్వు అనకూడదు అంతే. నాకు ఈ వంట రాదు, నాకు ఇది చెక్కడము రాదు, నాకు ఇది ఓడవటము రాదు, ఇదంతా ఉండకూడదు. ఆ నెగటివ్ ఆలోచన నీకుంటే సమర్థుడు కాలేవు. అక్కడ ఇంకొక పాయింట్ ఉంది, ఏంటో తెలుసా? మొండితనాన్ని విడిచిపెట్టాల. ఎవరన్నా నీ కాడికి వచ్చి చెప్తారు, అరే ఏందిరా అది నాకు వచ్చింది ఇంతేనన్నా, ఇంక నేను వాడికి ఏం చెబుతా నేను?
వాడికి నేను చెప్పాను, అరే ఏంట్రా తీయటం, కొంచెం ఇటు జరుగు, కరెక్ట్గా ఉందా లేదా? లేదు అన్నా నాకు వచ్చింది ఇంతే, అవసరమైతే ఇంకొంచెం తీర్చుకో అన్నాడు అనుకో, వాడు సమర్థుడు కాకుండా వాడంతట వాడే నేర్చుకునే తత్వం లేదు కాబట్టి పాడు చేసుకున్నాడు లైఫ్. కాబట్టి నేర్చుకునేటువంటి తత్వం, లెర్నింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ నేర్చుకునే తత్వం అంటే నీ అంతటి నీకు ఎప్పటికీ నీ రాదు, ఒక గురువు కావాలి. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే శిష్యత్వానికి ఇష్టపడని వ్యక్తి నేర్చుకోలేడు, నేర్చుకోవడానికి ఇష్టపడని వ్యక్తి శిష్యత్వం చేయలేడు. ఈ రెండు లేని వ్యక్తి ఎప్పటికైనా సమర్థుడిగా కాలేడు. అందుకని లెర్నింగ్, నేర్చుకోవాలనే ఆ తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు శిష్యత్వం చేయాలి. ఆ శిష్యత్వంలో గద్దింపులు, దిద్దుబాటులు, దెబ్బలు ఉంటవి. వా వాటిని సహించినప్పుడు నీవు నేర్చుకుంటావు. ఆ నేర్చుకున్నటువంటిది ఏదైతే ఉందో అది నిన్ను సమర్థత కలిగిన వ్యక్తిగా, సామర్థ్యత కలిగిన వ్యక్తిగా చెయ్యగలదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. రెండో పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి, నీవు సమర్థత కలిగిన వ్యక్తిగా, సామర్థ్యం కలిగిన వ్యక్తిగా, నైపుణ్యత కలిగిన వ్యక్తిగా మారాలంటే నేర్చుకోవాలనే మనసు ఉంటేనే నువ్వు సమర్థుడవు, నైపుణ్యత కలిగిన వ్యక్తిగా మారగలవు. రెండో పాయింట్, ఎమోషనల్ కంట్రోల్. ఏం కంట్రోల్ చెప్పండి? భావోద్వేగ కంట్రోల్ అంటే నియంత్రణ. భావోద్వేగ నియంత్రణ అంటే ఎమోషనల్ కంట్రోల్ లేకపోతే నువ్వు లోజర్గా కనబడతావు జనానికి. ఈడేంద్రా బాబు, తిడితే ఓర్చుకోలేడు, ఒక మాట అంటే ఓర్చుకోలేడు, ప్రేమిస్తే ఓర్చుకోలేడు. ఎమోషనల్ కంట్రోల్ అంటే, ఎమోషనల్ అంటే సంతోషం వచ్చినా కంట్రోల్ చేసుకోగలగాలి, దుఃఖం వచ్చినా కంట్రోల్ చేసుకోగలగాలి, బాధ వచ్చినా కంట్రోల్ చేసుకోగలగాలి, ప్రేమ ఎక్కువ వచ్చినా కంట్రోల్ చేసుకోగలగాలి, ఎవరన్నా భయపెట్టినా నీకు భయం వచ్చినా కంట్రోల్ చేసుకోగలగాలి. లాస్ట్ వన్, ఎక్కువ ఇష్టం వచ్చినా ఎవరి మీదైనా కంట్రోల్ చేసుకోగలగాలి. ఇవన్నీ ఎమోషనల్.
నీ భర్త మీద బాగా ఇష్టం, ఒక్కరోజు కూడా వదిలిపెట్టు నీకు ఇష్టం ఉండదు. కానీ మెయ్య మెయ్య మీ తాత వచ్చి బో బువ్వ కూడి పెడతారు. మరి లేదు బావా నువ్వు నిన్ను వదిలిపెట్టలేను. మరి భూమి ఆకాశంలోంచి మన్నా కురిపించే రోజులు పోయినాయి. అది ఆ రోజున ఎవరు మోషే గారి కాలంలో పోయింది మన్నా. ఇప్పుడు మన్నా లేదు, మన్నా ఉండదు, సున్నా ఉంటుంది, తినటానికి ఏముండదు. అంటే కంట్రోల్ చేసుకోవాలి నువ్వు. కొడుకులో చదువుకొని గొప్పోళ్ళై మీకు పేరు ప్రఖ్యాతలు తెచ్చి వాళ్ళ కే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఎటు ఎటో పోవాలి, ఏదేదో ప్రయత్నం చేయాలని చూస్తారు. నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేనయ్యా, ఎక్కడే ఉండు, అవసరమైతే రిక్షా దక్కుకో అంటే నీ ఎమోషనల్ వన్ ఏం చేస్తుంది? పాడు చేసి కలెక్టరు, ఎంఆర్ఓనో, డాక్టరు, ఇంకేదో బిజినెస్ మ్యాన్ అవ్వకుండా రిక్షా దొక్కిని ఎదుటి పెడుతుంది అది. అంటే తల్లికి కంట్రోల్ లేదు, ఏమి లేదు, ఎమోషనల్ కంట్రోల్ లేదు, భావోద్వేగ కంట్రోల్ నియంత్రణ లేదు. ఆ నియంత్రణ లేకపోవడం వల్ల ఎదుటి వ్యక్తి యొక్క లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఆ ఎదుటి వ్యక్తి నీ యొక్క కుమారుడు, నీ భర్త, నీ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి టోటలీగా కొద్ది కాలం తర్వాత మీ యొక్క ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. వాడు అటుగానోడు అవుతాడు, నువ్వు ముసలిదాన్ని ముసలోడు అయిపోతావు, తిండి తిప్పలు తెచ్చిపెట్టలేడు, హాస్పిటల్ ఖర్చులు చూడలేడు, రిక్షా దొక్కి ఇవన్నీ చేసి ఏం చేస్తాడు? అమ్మ హైదరాబాద్ పోయి నేను సంపాదించ వద్దు అయ్యా వద్దు, అమ్మ విజయవాడన్న పోయేస్తా, వద్దు నా నేను చూడలేను ఉండలేను, గుంటూరు అన్న పోయేస్తానమ్మా, అరే నిద్ర పట్టదురా, మరి ఇక్కడ ఉండి ఏం చేయమంటావు? అయ్యా నేనేం పెడతా, నా కళ్ళు ఎదుటుండు, కూలో నాలో చేసి నువ్వు ఎత్తుంటావు. వాడు ఒకరోజు అరే సిగరెట్ తాగుదాం అంటాడు పక్కనోడు, రెండు రోజు బీరు వేద్దాం అంటాడు, మూడో రోజు మందు తాగుదాం అంటాడు, ఆ తర్వాత కైని గుట్కాలు వస్తాయి, ఆ తర్వాత అయ్యో పాస్టర్ గారు నా అబ్బాయి పాడైపోయింది. నువ్వే పాడు చేసింది. నీ ఎమోషనల్ కంట్రోల్ లేకపోవటం వల్ల వాడు కష్టపడటానికి నువ్వు ఇష్టపడటం లేదు కాబట్టి నువ్వు పాడు చేస్తున్నావు. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. సామెతల గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై రెండు వచనం.
పరాక్రమశాలి కంటే
పరాక్రమశాలి కంటే
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు,
పట్టణమును పట్టుకొనువాని కంటే
పట్టణమును పట్టుకుని వాని కంటే,
తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు.
పట్టణమును పట్టుకొనుట కంటే
తన మనస్సును స్వాధీనపరుచుకొనువాడు శ్రేష్ఠుడు.
స్వాధీనపరచుకోవడం అంటే కంట్రోల్ చేసుకోవడం, నీ గ్రిప్పులో పెట్టుకోవడం.
అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి నేర్చుకునే మన మనస్తత్వం ఉంటే నీవు సామర్థ్యము సంపాదించుకోగలవు, సామర్థ్యత సంపాదించుకోగలవు. అలాగే రెండోది ఎమోషనల్ కంట్రోల్ ఉండాలి. అనగా భయమైనా సరే, కోపమైన, ద్వేషమైన, ప్రేమైన, ఉత్సాహం. కొంతమంది ఉత్సాహం వస్తే ఏమైంది అర్థం కాలే. మొన్న ఎవడు టీవీ పగల కొట్టిండు, క్రికెట్లో గెలిచిందంటే టీవీ పగల కొట్టిండు ఉత్సాహంలో. ఏంద్రా బాబు నీ ఉత్సాహం అట్లా ఉండకూడదు, కంట్రోల్ ఉండాలి. కారు నేర్చుకున్నాను ఉత్సాహంలో నువ్వు నూట ఇరవై రెండు వందల మీద స్పీడ్ పోతే ఏమైంది? ఉత్సాహం ఉండాలి, కానీ కంట్రోల్గా ఉండాలి. హల్లెలూయా. లాస్ట్ వన్ ఇంకొక మాట చెప్తాను. కోపములో కంట్రోల్, ఎమోషనల్ కంట్రోల్లో కోపం అంటే ఎమోషనల్లో చాలా ఉంటాయి. ఇవన్నీ చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నా. ఎమోషనల్లో భయము ఎమోషనలే, ద్వేషము, కోపము, కన్ను ఏడుపు, దుఃఖము, ప్రేమ, ఇష్టము అన్నీ కూడా ఎమోషనలే. వాటిలో మరొకటి ఏంటంటే కోపం ఎమోషనల్. అది వస్తే ఇంకా కంట్రోల్ కంట్రోల్ తప్పి అసలు ఎదుటి మనిషి ఎవరనేది అసలు చూడం, ఇంకంతే, ఇంకా అసలు చూడం. అప్పుడు దాకా తాళి కట్టాడు, ప్రేమించాడు, అది పెట్టాడు, ఇది పెట్టాడు, తల్లి అంత చేసింది, కూతురు ఇంత చేసింది, మా ఆయన అంత చేశాడు, నా భర్త ఇంత చేశాడు. అంతకుముందు ఆ ఎదుటి వ్యక్తి ఎవరైనా అనుకో, భర్త, భార్య, తల్లి, కూతురు, పెదనాన్న, సంథింగ్ ఎవరైనా కానీ కొంచెం కోపం వచ్చిందనుకో, ఇక తీసాయి కట్టింగ్. ఏందది? రంపం పట్టుకొని కోస్తారు చూసాం అంతకుముందు, అటు ఒకరు ఇటు ఒకరు. ఇప్పుడంతా వన్ సైడ్ రంపాలి, వూ అంటే అవి కట్ అయిపోతుంది. అప్పుడు మా ఇంటికాడే ఈ కార్పెంటర్ పని చేసింది, అందరూ పనిలో ఉన్న అందరు తీసుకొచ్చి మంచాలు గించాలు ఎడైతే ఆయన వచ్చి ఇక్కడ చేస్తుండ, శిలారి ఆయన పేరు, శిలారి పేరే శిలారి, ఆయన చేస్తుంటాడు. బేకరీ పెట్టాడుగా అది ఆయన అనమాట. ఇక్కడ చేస్తూ ఉంటారు మా ఇంటికాడ. చేస్తూ ఉంటే ఎప్పుడన్నా ఎవరు దొరకలేదనుకో, ఇదిగో అబ్బాయి అడిపట్టుకోను, ఇటు పట్టు, ఆ కోత, ఇద్దరు కోస్తూ ఉంటే ఆ రంపం ఏమైంది? కట్. అంతే, బంధాలు కట్. గుర్తుపెట్టుకోండి, సమస్యను కట్ చేసుకో, బంధాన్ని కట్ చేసుకో బాక. హల్లెలూయా, హల్లెలూయా. డబ్బు మీ ఇద్దరి మధ్య సమస్య, దానివల్ల మీ ఇద్దరి మధ్య ఉద్రేకం వచ్చింది, ఆ ఉద్రేకం వచ్చింది కోపం అనేది. కాబట్టి ఆ డబ్బు విషయంలో నువ్వు ఆ సమస్య కంట్రోల్ చేసుకో. ఏమని? ఇంకోసారి నన్ను అడగబాక, నేను ఇవ్వను, ఇచ్చినా సమస్య అవుతుంది, అంతవరకు కంట్రోల్ చేసుకో. లేదా ఇప్పుడే నేను డబ్బులు ఇచ్చేస్తా, ఆ ఇచ్చేసేయి, అంతవరకు తీసేసుకో. కానీ ఆ మనిషిని దూరం పెట్టుకోబాక. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నది ఒకే లైఫ్ ప్రియమైన దేవుని బిడ్డలారా. నీకు ముప్పై సంవత్సరాల వయసు ఉంటే ఉందని కేవలము ఇంకొక ముప్పైయే.
ఈ రోజుల్లో వందల వందలు ఎవడు బతకట్లేదు. అదృష్టం కొలది ఎనభై సంవత్సరాలు బతకడం గొప్ప అదృష్టమైంది. నీకు నలభై వచ్చింది అనుకో నాలాగే, ఇంక నాకున్నది ఎంత? మహా అయితే ఒక ఇరవై ముప్పై నలభై. ఈ కొంచెం లైఫ్ మనుషులందరూ శత్రువులుగా చూసి అందరిలో దయ్యాలు పిశాసులను చూసుకుంటా అందరిని ద్వేషించుకుంటూ ఒంటరిగా బ్రతకబాక. ఒంటరిగా బ్రతికితే నీ యొక్క మానసిక స్థితి తేడా వచ్చేసి నీ మీద నీకు విరక్తి కలిగింది. ఓకే, నేనేమంటానంటే ఈ లోకములో నడుస్తుంది మోసమే, ఈ లోకంలో నడుస్తుందంతా కూడా డబ్బే, ఈ లోకంలో నడుస్తుందంతా కూడా వెన్నుపోటే. ఒక పాస్టర్గా కాదు, విశ్వాసిగా కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి వెన్నుపోటు పొడుచుపో పొడవబడకుండా ఉన్న వ్యక్తి ఎవడు లేడు. ఏ స్త్రీ లేదు, ఏ పురుషుడు లేడు. ఆ పొడిచే పొడుపు ఏ టైప్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. అది కూడా క్రింద ఉంది కానీ మరోసారి చెప్తాను నేను. అయినా అయినా కానీ ఆ బంధాన్ని దూరం చేసుకోబాకు, సమస్యను కట్ చేసుకో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్తాను. ఆ మాట చెప్పాలి ఖచ్చితంగా. ఏమిటి ఆ మాట అంటే, కోపం వస్తే చాలు చచ్చిపోతాను, ఆడ దూకి చేస్తాను, మందు దాగి చేస్తాను. ఏమండి, ఒక్కసారి కోపంలో నువ్వు మందు తాగావనుకో, తాగేదంతా మందు చేసా నాకు తెలియదులే, ఒక వంద ఉంటుందో రెండు వందలు ఉంటుందో, కానీ నీకు వదిలేదంతా వదిలేదంతా లక్ష రూపాయలకి ఒకరోజు సంగతి అది. అమ్మా, లక్ష రూపాయలు ఒకరోజే, ఎన్ని రోజు ఎన్ని లక్షలు అవుతున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ట్రీట్మెంట్. మొన్న ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాను నేను, మన సహోదరులు ఉంటే పలకరించి ప్రార్థన చేద్దామని. ఆ అబ్బాయి బెడ్ పక్కనే ఇంకొక అమ్మాయి, పదో తరగతి అమ్మాయి ఉంది. మా ఏందమ్మాయి నీ సమస్య ఏంటి అన్న, ప్రార్థన చేద్దామని. మందు తాగేశాను అంది. నీకేమొచ్చింది నీకేమొచ్చిందిరా తల్లి కష్టం? పదో తరగతి పరీక్షలో పాస్ అవుతాననే భయం, తప్పుతాననే భయం ఏమైనా వచ్చిందా? కాదంకులు, ఇంట్లో ఎవరు లేరు, ఎవరు తాగు తాగు అని అన్నారు, తాగేశాను. ఏమో అన్నీ నిజమో కాదు మనకు తెలియదులే. కొన్నిసార్లు అది నిజమవ్వచ్చు, కొన్నిసార్లు ప్రాబ్లం నాకు ఎందుకు చెప్పాలని చెప్పి దాటేయచ్చు.
మరి ఇప్పుడు ఏమైంది? ఒకవేళ కిడ్నీలు పాడైపోతే ఏంటి పరిస్థితి? గుండె పాడైపోతే ఏంటి పరిస్థితి? లేక ఇంకేదైనా దెబ్బతింటే ఏంటి పరిస్థితి? నీవు రెండు వందల రూపాయలు పెట్టి తాగిన దానికి బదులుగా ఆ కోపాన్ని, ఆ ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేక ఇప్పుడు లక్ష లక్షలు వ్యర్థంగా బిడ్డల దగ్గరది, భార్య దగ్గరికి, తల్లిదండ్రుల దగ్గరది, బ్యాంకులో ఉన్నది పోషణ అంతా తీసిపోయి మేనమామలకి ఇచ్చి వాళ్ళని బాగు చేయటమేగా. ఎందుకు అంత పని? ఎమోషనల్ ఏమవ్వాలి చెప్పండి? చెప్పాలి గట్టిగా. చెప్ప చెప్పొద్దు, మీ దగ్గరకు వస్తా మైకి తీసుకొని. రెండోది ఏం చేయాలి? Emotional control. అది ఉన్నప్పుడే నీవు సమర్థత కలిగిన వ్యక్తి అవుతావు. అందుకనే ఆ మాట చదవని ప్రసంగ గ్రంథము ఏడు తొమ్మిది చదవండి. ప్రార్థనలోకి వెళ్ళిపోదాం, కోటాను ముగిస్తాను. ప్రసంగ ఏడు తొమ్మిది.
ఆత్రపడి కోప కోపపడవద్దు.
ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల ఆంతర్యములో.
బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేయును.
అంతే. ఒక్క మాట కూడా ఈ రోజుల్లో ఎవరినేమంటానికి లేదు. అమ్మా మాధవక్క అసలు లేదు, ఎవరు లేదమ్మా. ఈ రోజుల్లో ఎవరు కంట్రోల్ లేరు. అసలు ఒక్క మాట కూడా అంటానికి లేదు, నేర్పించడానికి అంటానికి లేదు, తప్పు చెప్పడానికి అంట అంటానికి లేదు. రే శ్యామబాబు ఎందుకు ఎంత చూస్తున్నావు, గలిపోతున్నాడు అంతే. అసలు ఏం చెప్పడానికి లేదు ఈ రోజుల్లో. రోషం పొడుచుకొని వస్తుంది పుట్టగొడుగుల్లాగా. మనుషులకు కోపం, రోషాలు అంతే. దారిని పోతా ఉంటాం, మనదేమో కారు, అవతలోడేమో బైకు, అసలు తొలగడ తొలగడ పక్కన. ఎందుకు ఒకలాంటి ఇది, నువ్వు అక్కడే ఆగిపోతావు అబ్బాయి. అలాంటి ఈగో ఉంటే, ఎమోషనల్ కంట్రోల్ లేకపోతే అలాంటి నష్టాలు ఉంటాయి. దేవుడి మాటలు దీవించుగాక.